నమ్మవా బైబిల్ని నువ్వు? ప్రవక్త చెప్తున్నాడు, నమ్మవా నువ్వు దీన్ని? ఇది రాకడ కాదా? ఇది ఆయన వచ్చాడని నువ్వు నమ్మవా ఈ రోజున? చూసినావా, అర్థమైందా అని చెప్పింది? ప్రవక్త అంటున్నాడు, పరారి అంటే నిరాకరించబడినది లేదా తృణీకరించబడినది. కరెక్టేనా? కరెక్టేనా? మరి వాక్యమును పరిశుద్ధాత్మను తృణీకరిస్తున్నది నిజం. మీరు అక్కడికి ఆ సంఘ వ్యవస్థలోనికి లోపలికి వెళ్ళలేరు. డినామినేషన్స్ అక్కడ లోపలికి మనం వెళ్ళలేము ఇప్పుడు. ఎందుకంటే క్రీస్తుకే వాళ్ళకు అవకాశం లేదు, మనకేం ఉన్నదిగా? వాక్యమునికే అవకాశం లేదు. క్రిస్మస్ చేసుకుంటా అంటే లోపలికి రా. మీకు అర్థమైందా? ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులను పాటిస్తారంటే లోపలికి రండి, మా సంఘంలో చేరండి, మాతో పాటు మీరు అనుబంధ సంఘంగా ఉండండి. కానీ వాక్యం అంటే మాత్రం నో చాయిస్, నో అవకాశం లేదు నీకు. ప్రవక్త అంటున్నాడు, ఏమన్నా మీరు అక్కడికి అంటే ఆ సంఘ వ్యవస్థ లోపలికి వెళ్ళలేరు. ఒకవేళ మీరు ఆయనను అంగీకరించాలంటే ఆయనను పొందుకోవడానికి మీరు అక్కడ నుండి బయటికి రావాలి. అందుకేనా మనం వివిధ సంస్థల్లో నుండి బయటకు వచ్చినాం, మనం వివిధ సంఘ శాఖల నుండి మనం బయటకు వచ్చినాం, మనం వివిధ డినామినేషన్స్ నుండి, ఆర్గనైజేషన్స్ నుండి మనం బయటకు వచ్చినాం ఈ రోజున. ఎందుకంటే ఆయనను పొందుకోవాలంటే మనం బయటికి రావాలి. కారణం ఆయన వచ్చాడు కానీ సంఘం ఆయన లోపలికి రాణిస్తలేదు, సంఘం ఆయనను నమ్మట్లేదు, సంఘ శాఖలు ఆయన నమ్మట్లేవు. ఆయన 1963లో వచ్చాడు, ఆయన వాక్యముగా దిగొచ్చాడు, దేవుని ఏడు ఆత్మలు గలవాడిగా గొప్ప పరిశుద్ధాత్మగా దిగొచ్చాడు. ఆయన ఏలియా పరిచయం చేశాడు ఆయన వచ్చినప్పుడు. కానీ వీళ్ళు ఏలియా వర్తమానాన్ని నమ్మరు, అంగీకరిస్తలేరు. ఏం మీకేంటి, మీకేమైంది? మీ గొంతులో ఏమన్నా గొలకాయ పట్టిందా ఏమన్నా? ఆమెను చెప్పడానికి ఏమైంది మీకు? అందుకే మనం బయటకు వచ్చినాం ఈ రోజున. బ్రదర్, ఈ రెండవ రకం నమ్మని ఎంటెంఎస్ఎస్ సంఘాలేంది? బయటికి రా. నువ్వు ఆయనను పొందుకోవాలంటే బయటికి రా. ఆయనను పొందుకోవాలంటే ఆ ఎంటెంఎస్ఎస్ సంఘాల నుండి నువ్వు బయటికి రా, డినామినేషన్స్ నుండి నువ్వు బయటికి రా. ప్రవక్త అంటే నువ్వు బయటికి రావాల్సిందే. ఆమేన్. ఒకవేళ మీరు ఆయనను అంగీకరించాలంటే ఆయనను పొందుకోవడానికి మీరు అక్కడి నుండి బయటికి రావాలి. మీరు ఆయన యొద్దకు వెళ్ళాలి. ఆయన లోపలికి రాలేరు, సంస్థలోనికి రాలేరు. ఎందుకంటే రాకడనే నమ్మనోళ్ళు ఎలా ఆయన లోపలికి రాణిస్తారు? ఎలా ఏలియా వర్తమానమైన ఏలియా వర్తమానమును ఎలా వాళ్ళు లోపలికి రాణిస్తారు? ఏలియా వర్తమానం ఏంటిది? యేసుక్రీస్తును పరిచయం చేయడం. ఏలియా వర్తమానం ఏంటిది? సంపూర్ణ వాక్యాన్ని పరిచయం చేయడం. ఏలియా వర్తమానం ఏంటిది? దేవుని ఏడు ఆత్మలను పరిచయం చేయడం.
కానీ వాళ్ళు అంగీకరించారు కదా అండి, వాళ్ళు స్వీకరించారు కదా. మరి ఎండ్ టైమ్ మెసేజ్ సేవకులు, విశ్వాసులు ఇప్పుడు ఏం చేయాలి? బయటికి రావాలి. ఇప్పుడు వాళ్ళు కూడా ఆ సహవాసం విడిచిపెట్టి బయటికి రావాలి. వాడిచ్చే 1000 రూపాయలకు పడిపోకురోయ్, వాడు కట్టే ఈఎంఐలకు పడిపోకు. ఆ బిషప్ కట్టే నీ నెల నెల నీకు నీ బండికి ఈఎంఐ కడుతున్నాడేమో దాన్ని పడిపోకు. నీ చర్చ్ కట్టిస్తున్నాడేమో ఆ చర్చ్ బిల్డింగ్లకు పడిపోకు. నీ కారుకి ఈఎంఐలు కడుతున్నాడేమో పడిపోకు వాటికే. నీకు క్రీస్తు కావాలా? నీకు వాక్యం కావాలా? నీకు పరిశుద్ధాత్మ కావాలా? ఆయన లోపలికైతే రాలేడు. ఎందుకు రాలేడు? వాళ్ళు నమ్మరు కదా. వాళ్ళు నమ్మరు, వాళ్ళు దాన్ని అస్సలు నమ్మరు. వాళ్ళు దాన్ని రెండవ రాకడ నమ్మరు వాళ్ళు. వాళ్ళు నమ్మరు. వాళ్ళు 1963లో వచ్చిన రాకడను, మేఘారుడిగా క్రీస్తు వచ్చాడే ఆయన నమ్మరు వాళ్ళు. మేఘారుడిగా వచ్చిన క్రీస్తును వాళ్ళు నమ్మరు. వాళ్ళు దీని ఫోటోలు పెట్టుకుంటారు, కానీ ప్రవక్త చెప్పింది మాత్రం నమ్మరు. దీని ఫోటోలు ఎందుకు పెట్టుకుంటారు వీళ్ళు? ఎందుకంటే మన ప్రజలను మోసం చేయడానికి. వాళ్ళకు రెండంతల శిక్ష ఉండబోతున్నది ప్రజలను మోసం చేసినందుకు. Praise Lord, hallelujah. చూడండి, నేనేం సొంతంగా చెప్తలేను. నేను ప్రవక్త చెప్పింది, అందుకే నేను ఇన్ని చదువుతానా. నేను ఇంతగానం చదవడానికి నేను సాధారణంగా చదవను మెసేజ్లు ఎక్కువగా. ఎందుకు అంటే అవన్నీ నేను ప్రవక్త చెప్పినే చెప్తుంటా కాబట్టి మీరు చదువుకోండి అంట. కానీ ఇప్పుడు నేను ఇంత ఖచ్చితంగా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, చూపించాల్సి వస్తుందంటే, అది నేను చెప్పలేదు, ప్రవక్త చెప్పాడు. నమ్ముతావా నమ్మవా చెప్పిగా. నువ్వు ప్రవక్త ఫోటో పెట్టుకున్నావుగా, ఆ ప్రవక్త చెప్పి నమ్ముతావా నమ్మవా? ఏదో ఒకటి, ఏదో ఒక పక్షం తేల్చే. ఇప్పుడిగా ఎవరి పక్షమున ఉన్నావు? దావీదు పక్షమున ఉన్నావా? క్రీస్తు పక్షమున ఉన్నావా? ప్రకటన 10 పక్షమున ఉన్నావా? లూకా 17:26 నుండి 30 వచనాలలో ఉన్న ఏకైక మనిషి కుమారుని పక్షమున ఉన్నావా? ఎవరి పక్షము నుండి యుద్ధం చేస్తావు చెప్పిగా నాకు. ప్రవక్త అంటున్నాడు, మీరు ఆయన వద్దకు వెళ్ళాలి, దానికోసం మీరే బయటికి రావాలి. ఆమేన్. ఆయన లోపలికి రాలేరు. వారు తమ సిద్ధాంతాలకు ఎంతగా కట్టుబడి పోయారంటే వారు మిమ్మల్ని అటువంటి విషయాలు బోధించనివ్వరు. మీకు తెలుసా, ఎండ్ టైమ్ మెసేజ్లో చాలా సంఘాలలో ఈ మెసేజ్ని బోధించనిస్తలేరు. ఒకవేళ వాళ్ళ సంఘాలలోకి, వాళ్ళ పులిపిట్లోకి రానిస్తలేరు, బోధించనిస్తలేరు. ప్రకటన 10ని ఎవరైనా బోధిస్తే మీటింగ్ అయిపోయిన తర్వాత అదంతా తప్పు, మీరు దాన్ని నమ్మకండి, మన సీనియర్ పాస్టర్లు చెప్పారు, మనకు సీనియర్ పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, సౌలులు ఉన్నారు మనకు మెసేజ్లా, సౌలులు ఆల్రెడీ చెప్పిళ్ళు సీనియర్ పాస్టర్లు, ఏమని అంటే అది రాకడ కాదని చెప్పిళ్ళు. వాళ్ళకంటే ఎక్కువ తెలుసా వీళ్ళకు?
ఒక ఆయన ఏ దేశం నుండి వచ్చాడో నాకు తెలియదు. ఆయన ఎండమెసలో సంఘానికి వచ్చాడో, పెద్ద సంఘానికి. ఆయన ఈ ప్రకటన 10 ప్రభు రాకడాన్ని బోధించుకుంటూ వస్తే ఆయన మీటింగ్లే క్యాన్సిల్ చేశారు. తర్వాత జరగాల్సిన తర్వాత మీటింగ్లే క్యాన్సిల్ చేసేశారు. ఇంకా తెలివిగా ఏం చేస్తున్నారో తెలుసా? ప్రసంగం ఇంగ్లీష్లో వస్తుంది, పాపం తెలుగులో మాత్రమే వినగలిగిన జనులు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడున్న తరం వారికి అంతో ఇంతో అరకొర ఇంగ్లీష్ వచ్చు, కానీ ఇంతకుముందు ఉన్న తరం వారికి ఏం రాదు. కరెక్టేనా అండి? కానీ మీకు విషయం తెలుసా? వాళ్ళు ఇంగ్లీష్లో తెలుగులో చెప్తుంటే కంప్లీట్గా రాంగ్ చెప్తున్నారు. తెలుగులో కంప్లీట్గా రాంగ్.